ఈరోజు ఇక్కడికి వచ్చిన
ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
మీ అన్ ఈరోజు ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ఒక సామాన్యుడిగా నాకు ఎటువంటి పార్టీతో కానీ నాకు ఎటువంటి పార్టీతో కానీ దేంతో సంబంధం లేదండి. నేను ఒక కామన్ మ్యాన్ని, ఒక ఎంబీఏ గ్రాడ్యుయేట్ అనమాట. క్యాట్ క్యాట్లో తొంభై ఐదు పర్సెంటేజ్ నేను ర్యాంక్ తెచ్చుకొని ఒక ఢిల్లీ యూనివర్సిటీలో ఒక గోల్డెన్ సర్టిఫికేట్ తెచ్చుకొని ఎంబీఏ పాస్ అయి బయటకు వచ్చిన. వచ్చిన తర్వాత నేను పల్లా శ్రీనివాస్ శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళాను అనమాట. ఏమని, నా దగ్గర ప్రాజెక్ట్ ఉంది సార్, సో దయచేసి మీరు నాకు సపోర్ట్ చేస్తే మాత్రంకి దీనివల్ల చాలామందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందంటే ఆయన నన్ను చాలా అభినందించేసి ఆయన గారు అనితా గారు, అప్పుడు ఆయన గాజువాకలో మాకు పల్లా శ్రీనివాస్ గారు అనమాట ఎమ్మెల్యే అనమాట. అప్పుడు ఆయన గారు అనితా గారు కలిపి సిద్ధా రాఘవయ్య గారు ట్రాన్స్ఫర్ మినిస్టర్ అనమాట ఏపీఎస్ఆర్టీసీకి, దానికి అతని దగ్గర పర్ నాకు అపాయింట్మెంట్ ఇప్పించేసి నన్ను అక్కడ పంపించి నాకు వచ్చేసి పర్మిషన్ ఇప్పించారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఒక నెల రోజులు పోయిన తర్వాత నేను ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను. నా కంపెనీ పేరు best bus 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 arts private limited.
ముందు చెప్పండి.
Yeah, దానికి వచ్చిన గవర్నమెంట్ పర్మిషన్, అది ఏపీఎస్ఆర్టీసీ గవర్నమెంట్ పర్మిషన్ సిద్ధా రాఘవయ్య గారు ఇచ్చారు ట్రాన్స్ఫర్ మినిస్టర్ అనమాట. ఇచ్చిన తర్వాత నేను చాలా ఘనంగా ఆనందంగా మొత్తం నా ఫ్రెండ్స్ కానీ నా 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 మిత్రులతో అందరితో కలిపి నేను వచ్చేసి ఓపెనింగ్ చేశాను. ఆ ఓపెనింగ్కి మన అప్పుల్లో గాజువాక నియోజకవర్గంకి ఎమ్మెల్యే అయిన పల్లా శ్రీనివాసరావు గారిని ఇన్వైట్ చేస్తే
ఆ పేపర్ తీయండి సార్, ఆడియో ఓకే.
పల్లా శ్రీనివాస్ ఇన్వైట్ చేస్తే ఆవిడతో పాటు చాలామంది టీడీపీ వాళ్ళు వచ్చారన్నమాట. వచ్చిన తర్వాత అందులో కూడా ఈ సర్వశ్రీ ధనలక్ష్మి ఇలా టీడీపీని మహిళ అని చెప్పేసి అని ఆవిడ కూడా వచ్చి పరిచయం చేసుకుంది. తమ్ముడు నువ్వు పెట్టిన ప్రాజెక్ట్ నాకు బాగా నచ్చింది, నేను కూడా ఇన్వెస్ట్ చేస్తాను, నాకు ఒక పావలా వాటా ఇస్తావా అని అడిగింది. ఇచ్చిన వాటా ఇస్తావా అన్నప్పుడు నేను అన్నాను, నాకు టీడీ నాకు పార్టీ పరంగా ఏది లేదమ్మా, కాకపోతే ఇప్పుడు నియోజకవర్గం ఉన్నారు కాబట్టి సార్ పర్మిషన్ కాబట్టి చేస్తున్నామంటే నేను ఆడిందే ఆట నేను పాడిందే పాట అనుకుంటూ నాకు ఆవిడ నువ్వు ఇస్తావా లేకపోతే లేవా, నాకు మీడియాతో మొత్తం నేను అని చెప్పి పల్లా శివ గారితో ఫోటో తీసి చూపించింది, సీఎం గారితో ఫోటో చూపించింది, అనితా గారితో ఫోటో చూపించింది, లోకేష్ గారితో ఫోటో చూపించింది. ఈ ప్రాజెక్ట్ నేను ఈవెన్ చంద్రబాబు సీఎం సార్ కూడా నేను చూపిస్తే ఆయన నా భుజం మీద చేసి శభాష్ అమ్మని, ఇలాంటి వాళ్ళు ఇలా దేశానికి కావాలి, ఇలాంటి వాళ్ళు పది మందికి ఉపాధి కల్పిస్తుంటే దానికన్నా మంచిది ఇంకేముంది, ఇది దీనివల్ల మన పార్టీ కానీ మొత్తానికి లబ్ధి పొందుతుంది, జనాలు కూడా చాలా మంచి జరుగుతుంది అని చెప్పేసి నన్ను ఒక కామన్ మ్యాన్ గురించి నాకు సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసి పర్మిషన్ ఇవ్వడం జరిగింది అనమాట. దాని తర్వాత ఎప్పుడైతే వచ్చిందో ఇలా షేర్ కావాలని చెప్పి వచ్చిందో నేను అప్పటికి సరే ఓకే అని చెప్పేసి నాకు నాకు కూడా ఇన్వెస్టర్ తిరుగుతాను కాబట్టి అప్పుడు నా వయసు ఇరవై ఆరు సంవత్సరాలు, నాకు అంత ఇమ్మేచ్యూరిటీ లేదు. కాకపోతే సరే ఒక ఆడవ ఒక ఆడవాళ్ళు ఉంటే మనకు కూడా సపోర్ట్ ఉంటుంది. అందులో టీడీపీ పార్టీ అంటే మనకి మా మా చిన్నప్పటి నుంచి కూడా మా తాతగారి దగ్గర నుంచి మా నాన్నగారి దగ్గర నుంచి మా జనరేషన్ మొత్తం కూడా ఏంటంటే టీడీపీ అభిమానులు. సో సో పల్లా సింహాచలం గారి దగ్గర నుంచి అభిమానులు అనమాట. సో ఇంత అభిమానంగా ఉన్నప్పుడు సరే మన పార్టీ అంటున్నారు కాబట్టి అని చెప్పేసి అని కొద్దో గొప్ప ఒక ప్రాంతీయ ప్రేమ మీద అందులో ఒక ఆడపడుచు కదా అని చెప్పేసి అని మేము వచ్చేసి సరే అని చెప్పి అన్నాం. అనిన తర్వాత ఆవిడ నాకు ఇరవై ఐదు లక్షలు ఇస్తానని చెప్పేసి అని చెప్పి జస్ట్ ఒక రెండు లక్షలు మాత్రమే డబ్బులు, అది కూడా నా చేతికి ఏమీ ఇవ్వలేదండి. నా చేతికి ఇవ్వకుండా ఏపీఎస్ఆర్టీసీ మనం ఎప్పుడైతే డబ్బులు కట్టాలని చెప్పి అన్నామో దానికి ఆవిడ తాలూకా గోల్డ్ తాకట్టు పెట్టి
అంటే ముందు స్టోరీ చెప్పారు పర్లేదు.
మీకు తెలియాలి కదా సార్. సో ఆవిడ తాలూకా గోల్డ్ తాకట్టు పెట్టి రెండు లక్షలు ఆ అక్కినేనిపాలెం గ్రామీణ బ్యాంక్ దగ్గర నుంచి డైరెక్ట్గా ఏపీఎస్ఆర్టీసీకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అది తప్ప తర్వాత మిగతా ఇరవై మూడు లక్షలు ఎక్కడ అని అడిగితే మీరు స్టార్ట్ చేశారు కదా, స్టార్ట్ చేశాక ఇస్తామని చెప్పేసి అని క్రియేట్ చేసింది. సరే కదా అని చెప్పేసి అప్పటికల్లా మేము ఏపీఎస్ఆర్టీసీ బస్సులో టీవీలు పెట్టేసి మొత్తం సాఫ్ట్వేర్ వాటికి ఇరవై ఎనిమిది మంది ఎంప్లాయీస్ పెట్టేసి ఒక్కొక్కరికి పాతిక వేలు జీతాలు ఇచ్చుకుంటూ సాఫ్ట్వేర్ వాళ్ళని, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళని అందరినీ తీసుకొచ్చి మేము ఒక ఎయిట్ మంత్స్ వరకు మొత్తం ప్రాజెక్ట్ అంతా చేసి స్టార్ట్ చేయడానికి స్టార్ట్ చేసాం. అప్పుడు మన ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇలా మీ సీఎం గారితో ఓపెన్ పెట్టుకుంటున్నాం సార్, మాకు మీ గ్రౌండ్ మాకు మీ గ్రౌండ్ పర్మిషన్ కావాలంటే అతను కూడా ఒక రూపాయి ఆశించకుండా ఒక నీలాంటి, అదే మేము కూడా ఆంధ్ర యూనివర్సిటీ పాస్ అవ్వమాట, ఇంటర్ డిగ్రీ బీపీఎం వచ్చేసి, సో నీలాంటి వాళ్ళు వస్తే పది మందికి అది చాలా ఆదర్శంగా ఉంటుందని చెప్పేసి అని నాకు ఛాన్స్ ఇచ్చారు. అప్పుడు కూడా ఒక రూపాయి కూడా కట్టాల్సిందని, నువ్వు ఒక స్టూడెంట్ కాబట్టి నీకు స్టూడెంట్ పర్మిషన్ ఇస్తానని చెప్పేసి అని నాకు అక్కడ పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఆఫీస్కి వచ్చిన తర్వాత మేము వీడిని అడిగాం, మిగతా ఇరవై మూడు లక్షలు ఇస్తే మనం ఘనంగా చేద్దాం అనుకున్నాం కదా, సీఎం గారిని పిలిచి మనం చేద్దాం అనుకున్నాము, లోకేష్ గారిని పిలిచి మనం చేద్దాం, ఎందుకంటే అప్పుడు లోకేష్ గారు IT minister అనమాట, చేద్దాం అనుకున్నామంటే అప్పుడు నువ్వు నాకు డబ్బులు నువ్వు నేను నీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి, నువ్వు నాకు డబ్బులు ఇవ్వకుండా నువ్వు నాకు ఎందుకు నాకు రిజిస్ట్రేషన్ చేయించాలని అడిగారు అనమాట. కాకపోతే జరిగింది ఏంటంటే ముందు రెండు లక్షలు ఇచ్చాక ఎవరైనా నమ్ముతాం కదండి, నమ్ముతామా లేదా ఎవరైనా సరే, ఎందుకంటే నమ్మకూడదు డబ్బులు ఇచ్చిన తర్వాత మిగతా ఎక్కడ పోతుందని చెప్పి. అందులో కూడా తమ్ముడు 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 అని చెప్పి అన్నారన్నమాట. అండ్ నాకు కూడా కొంచెం అభిమానం అనిపించింది, ఎందుకంటే అక్క నాకు సొంత అక్క చెల్లెలు ఎవరు లేరండి. సో ఆవిడ ఎప్పుడైతే నాకు తమ్ముడు అనిపించిందో నాకు ఒక సోదరభావంగా అనిపించింది అనమాట. సో అప్పుడు అనిపించింది కానీ ఆవిడ ఛాన్స్ ఉండడం జరిగింది. అప్పుడు ఆవిడ ఏం చేసింది, పార్ట్నర్స్ మంది అందులో గొడవ పెట్టింది. ఏమని, వీళ్ళు బిల్డింగ్ కొనుక్కుంటున్నారు లేకపోతే కార్లు కొనుక్కున్నారు అని చెప్పాను. సార్ మా నాన్నగారు వచ్చేసి వెల్డింగ్ చేసుకుంటూ మా మా నాన్న మాకు బేగా ఆశ్రయం లేవండి, మా నాన్నగారు వెల్డింగ్ చేసుకుంటూ దుబాయ్ అవి వెళ్ళి మొత్తం కష్టపడి నన్ను మా తమ్ముడిని గ్రాడ్యుయేట్ చేశారు, నన్ను మాస్టర్ చేయించారు, మా మా తమ్ముని బీటెక్ కూడా చదివించారు అనమాట. అలా చేస్తే లేనిపోని నిందలు మా అమ్మాయి చేసి పార్టీ పార్టీ ప్రభావం వల్ల నేను ఏమైనా చేయగలమని చెప్పేసి అని నాకు డిమాండ్ చేసుకుని వచ్చి నా అప్పుడు రెండు లక్షల ముందు నాతో అగ్రిమెంట్ రాయించుకుంది. ఏమని అగ్రిమెంట్ కాదు, ఒక మూడు స్టాంప్ పేపర్లు తీసుకున్నారు అనమాట. వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద, ఎంటీ స్టాంప్ పేపర్ మీద సంతకం పెట్టించుకున్నారు. పెట్టించుకున్నాక ఏమన్నారంటే నాకు షూరిటీ కావాలి కదమ్మా అంటే నేను బ్లైండ్గా పెట్టా, ఎందుకంటే ఆడపిల్ల మనం ఏం చేస్తుంది అని చెప్పేసి ఒక ధైర్యంతో పెట్టినా అనమాట. కాకపోతే అదే నాకు మీకే కూర్చుంది. ఏమైంది తర్వాత ఎప్పుడైతే కంపెనీ మీద మొత్తం పార్ట్నర్స్ గొడవ పెట్టింది, ఏం గొడవ పెట్టింది, వీళ్ళు మాకు చేయట్లేదు అని చెప్పంటే నేను మొత్తం నాతో అందరి పార్ట్నర్స్ తిరిగారు అనమాట. ఈవిడ వాళ్ళ హస్బెండ్ చంటి గారు అలియాస్ వెంకటేశ్వరరావు గారు అనమాట. ఆయన వెంకటేశ్వరరావు గారు ఆయన వచ్చేసి అంటే మీకు డబ్బులు ఏమో మీరు ఏం చేసుకుంటే చేసుకోండి అని చెప్పాను. ఆ రోజు నేను కట్టుకున్న బట్టలతో నాతో పాటు ఇంకొక నలుగురు ఇన్వెస్టర్లు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షలు పెట్టుకొని అప్పటిదాకా మొత్తం డబ్బులు ఖర్చు అయిపోయి because of employees కానీ టీవీస్ పెట్టడానికి చాలా డబ్బులు ఖర్చు అయ్యమాట. ఆ డబ్బులు ఖర్చు అయిన తర్వాత ఈ డబ్బులు పెట్టకపోవడం వల్ల మేము అందరూ రోడ్డు మీదకి వచ్చేసాం. అందులో ఒక వ్యక్తి నాకు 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 బాగా మా మానవాకి బాగా ఆప్తుడైన ఒక వెంకట వెంకటప్పారావు గారు అని చెప్పేసి అని ఈరోజు సర్పంచ్, ఆయన వైసీపీ సర్పంచ్ మాట. ఆయన కూడా అప్పుడు కొత్తగా పెళ్ళి అయితే ఆ పెళ్ళైన వాళ్ళ వైఫ్ బంగారం తాకట్టు పెట్టిన అతను ఇన్వెస్ట్ చేశారు. సో ఇవి నమ్ముకున్నందుకు మొత్తం మేము పార్ట్నర్ రోడ్డు మీదకి వచ్చేసాం అన్నమాట. ఒక ఎంబీఏ గ్రాడ్యుయేట్ నేను, మా తమ్ముడు, మిగతా ఫ్యామిలీ నాలుగు ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత కూడా సరే ఓకే అనుకుంటే ఆ స్టాంప్ పేపర్ ఎప్పుడైతే మేము ముందైతే ఎప్పుడైతే ఇచ్చామో నమ్మకంగా ఇచ్చినకి ఆ స్టాంప్ పేపర్ మిస్యూజ్ చేసుకొని కోర్టులో కేసు వేశారు. ఏమని, మా అప్పు ఇవ్వాలని చెప్పేశాను.
అని కేసు వేస్తే దానికి కోర్టు వచ్చేసి ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షలు ఇచ్చిందన్నమాట. దాని తర్వాత నాకు హార్ట్ ప్రాబ్లం ఉండడం వల్ల నేను కొంచెం హైకోర్టుకి వెళ్ళలేకపోయాను, కొంచెం గ్యాప్ తీసుకున్నాను అనమాట. సో అది ఎవరైనా కక్ష వల్ల పెట్టుకొని నేనండి లాస్ట్ ఇయర్ నేను నేను బీహెచ్పీలో ఉండేవన్నమాట. సో నేను బీహెచ్పీలో లేనని చెప్పేసి అని నేను మా మమ్మీ మా నాన్న మా మా అమ్మమ్మ గారు అంతా కూడా మిందే మొత్తం అంతా కలిపి మీరు లోకల్ ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, నా మీద ఇప్పుడు వచ్చి ఎటువంటి కేసు కూడా ఏమీ లేదు. ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి పోలీస్ స్టేషన్ ఒక అడుగు కూడా ఇప్పుడు వచ్చి పెట్టలేదు. అలాంటిది నేను మొన్న మా చెల్లెలు గారికి మా చెల్లికి వచ్చేసి పెళ్లి సంబంధం అవుతుందంటే ఆ పెళ్లి సంబంధంలో కూర్చుంటే ఇద్దరు పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళు కేసు ఫైల్ చేసి నన్ను తీసుకొచ్చారు. తీసుకొచ్చి నేను రవి గారితో కూర్చున్నాను. నాకు ఎస్ఐ రవి గారు పిలిచారు అన్నమాట, గాజువాక స్టేషన్ ఎస్ఐ గారు పిలిస్తే పిలిచి కూర్చొని నన్ను విచారిస్తున్నారు అనమాట. ఏమని బాబు ఏమైందమ్మా ఏంటంటే చాలా మర్యాదపూర్వకంగా విచారించారు. అతను నా మీద ఒక మ్యాన్ హ్యాండ్లింగ్ కానీ ఏమీ చేయలేదు, చాలా మర్యాదపూర్వకంగా ఏమైంది నాన్న అసలు ఎలా నీ మీద కేసు పెట్టారు, ఎంత ఒక రైట్ అంటే నుంచి ఇలా మాట్లాడుతుండగానే ఆవిడ ఎక్కడి నుంచి వస్తుందో ఏ విషయంతో తెలియదు. ఈ పక్క రూమ్ నుంచి అలా వచ్చింది. నాకేంటి ఎవరో వచ్చిన మనిషి కనపడితే తిరిగాను, తీసుకొని చెప్పుదే కొట్టింది. ఆ వీడియో మీరు అందరూ చూశారు. దాని ముందు ఆవిడ ఏం చెప్తుంది దాని కౌంటర్ కింద నేనైతే దుర్భాష అని చెప్పేసాను. మీరు కావాలంటే సీసీ ఫుటేజ్ మీకు మళ్ళీ మీరు కావాలంటే రిక్వెస్ట్ పెట్టుకో పెట్టుకుంటాను నేను కోర్టుకి, అది కూడా వస్తుంది. నేను స్టేషన్లోకి ఎప్పుడు ఎంటర్ అయ్యాను, నేను స్టేషన్ ఎంటర్ అయిన తర్వాత ఒక గంట పోయి ఆవిడ వచ్చారన్నమాట. నేను ఆవిడ ఎక్కడ తిట్టడానికి కానీ నేను ఆవిడతో మాట్లాడి నాలుగు సంవత్సరాల ముందు అవుతుంది. దీనికి ముందు ఏం జరిగిందంటే ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ టైంలో మాకు నేను నేను హైదరాబాద్లో ఒక కంపెనీ పనిచేసినప్పుడు నేను ఎలక్షన్కి ఓటేయడానికి వచ్చానమాట. అప్పుడు మా ఇంటికి వచ్చింది. మా ఇంటికి కిందకు వచ్చి కిందకు వచ్చి నేను కింద పాలపడి కిందకు వస్తే కిందకు వచ్చి తమ్ముడు నీతో పని ఉంది అంటే నుంచి నేను మీతో మాట్లాడిన అంటే లేదు తమ్ముడు అయిపోయింది అయిపోయింది నేను నీకు న్యాయం చేస్తానని చెప్పేసి అని నన్ను ఆ రోజు నైట్ ఎలక్షన్ ఎల్లున్నారు కానీ నన్ను నాగిరెడ్డి తీసుకెళ్ళింది. అంటే నాగిరెడ్డి గారు అంటే ఎక్స్ ఎమ్మెల్యే మాట. తీసుకెళ్ళి ఐదు లక్షల రూపాయలు అతని దగ్గర తీసుకుంది. దానికి సాక్షి నేనే. తీసుకొని ఏమని చెప్పింది అనుకున్నారు, నేను అక్కడికి అన్నాను, అక్క అదేంటక్క మన మీరంతా టీడీపీ కదా అందుకే మిమ్మల్ని చూసి నేను వచ్చాను, మీరు వచ్చేసి ఆయన దగ్గరికి ఎందుకు వెళ్తారంటే తమ్ముడు నీకు రాజకీయం తెలియదు, ఇదే రాజకీయం అంటే ఆయన డబ్బులు ఇస్తాడు మనం పంచు అక్కడ వచ్చి మేము ఇవ్వాలని చెప్తారు. వార్డు మెంబర్ కూడా వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదంట. ఐదు లక్షల రూపాయలు తీసుకున్న సాక్ష్యం నేనే. నా కళ్ళ ముందు తీసుకుంది. ఆ రోజు రాత్రి చంటి anantha lakshmi నేను కలిసి నా వాళ్ళ కార్లు వెళ్ళాము, తీసుకొచ్చాము. రాత్రి డబ్బులు అయితే నా దగ్గర ఉన్నాయి. దాని తర్వాత రోజు మార్నింగ్ వచ్చేసి నా దగ్గర డబ్బులు పట్టుకెళ్ళి వారు ఏం చేశారో మనకు తెలియదు. అప్పుడు కూడా ఏమన్నారంటే ఎమ్మెల్యే పల్లా సింగ్ గారు ఎవరైతే ఉన్నారో కమ్యూనిటీ పరంగా ఆవిడకి ఇచ్చారంట, ఆయన కానీ దించేస్తే నెక్స్ట్ నేనే ఉన్నాను తప్ప నా వెనకాల ఎవరు వాళ్ళ తన వెనకాల నన్ను బీట్ చేసే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి అని చాలా స్ట్రాంగ్గా నిలబడింది అనమాట. ఆహా నాకు ఈ విధంగా రాజకీయానికి దండం అని చెప్పి బయటకు వచ్చేస్తే అప్పుడు కట్ చేస్తే మన స్టేషన్లో అలా జరిగింది. ఇంకొకటి ఇప్పుడు ఏదైతే స్టేషన్లో జరిగిందో నా మీద పెట్టిన కూడా అన్ని కూడా తప్పుడు ఆరోపణలు అనమాట. ఎలాంటి ఆరోపణలు అంటే అసలు anantha lakshmi నాకు ఒక రూపాయి ఇచ్చినట్టు కానీ ఒక అర్ధ రూపాయి నాకు ఇచ్చినట్టు కానీ ఒక ట్రాన్సాక్షన్ కానీ ఏమీ లేదు. లేకపోకుండా వాళ్ళ
సార్ మీరు ఎవరు మాట్లాడినా పేరు మీ డిగ్నినేషన్ ఉంది చెప్పి మాట్లాడండి.
నమస్తే అండి, నా పేరు కోనా గురవయ్య యాదవ్, సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి. మరి సోదర సోదర మీడియా సోదరులకు, మరి గాజువాక పరిసర ప్రాంతాల్లో ఓటర్ల మానసీలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలను పేరు పెట్టుకొని గాజువాక పరిసర ప్రాంతాల్లో సర్వశుద్ధి ananthalakshmi, అతని భర్త సర్వశుద్ధి వెంకటేశ్వర ఊరాఫ్ సంటి, వీళ్ళిద్దరూ ప్రజల్ని నానా ఇబ్బందులు పెట్టి భయభ్రాంతులు గురి చేసి తప్పుడు కేసులు పెట్టించి ఎంతోమంది దగ్గర కోట్లాది రూపాయలు బినామీలు చేపించుకొని ఆస్తులకి అటాచ్మెంట్ తెచ్చుకొచ్చి సామాన్యమైన ప్రజల మీద తప్పుడు కేసులు పెట్టి సంగతి మీకు అంతా తెలిసిన విషయమే. మార్చి రెండవ తేదీన ఇంటి పేరు కొత్తూరు నరేంద్ర, మీ తండ్రి గారి పేరు కొత్తూరు కామేశ్వర గారి మీద తప్పుడు కేసులు బాగానే జరిగింది.
కొత్తూరు కొత్తూరు కామేశ్వరరావు.
యాక్చువల్గా ఈ నరేంద్ర అనే వ్యక్తి కూడా నాకు తెలియదు. మరి ఈరోజు పోలీస్ స్టేషన్లో ఒక మహిళ నరేంద్ర అనే ఇతన్ని చెప్పుతో కొడతా ఎంతవరకు కరెక్టు? తను మళ్ళా మన ప్రెస్ మీట్ పెట్టి నా మీద మచ్చలేదు, నేను హరిశ్చంద్రరాన్ని, నేను నీతి నిజాయితీ కట్టుపడ్డాను, పార్టీని అడ్డం పెట్టుకొని కొంతమంది వ్యక్తులు నా మీద బురద చల్లారు అనే రకంగా మాట్లాడిన సంగతి మీ అందరూ తెలిసిన విషయమే. మరి నేను ఒకటి అడుగుతా ఉన్నాను ananthalakshmi, నీ మీద మచ్చలేదన్నావు. జాజుల కనకమ్మ సర్వే నెంబర్ నూట ముప్పై ఏడు బై ఒకటి నలభై రెండు సెంట్లు భూమిని నువ్వు కబ్జా చేయలేదా దొంగ డాక్యుమెంట్ పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో కేసు వేయలేదా? ఇంకొకటి వెలమ వెంకటరమణ, మీరుండండి, లక్కిరెడ్డిపాలెం కాపు సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి, ఇతని దగ్గర మీరు ఇరవై లక్షలు తీసుకొని పనికి మాలిన రిజిస్ట్రేషన్ చేయలేదా? పిల్ల ధనలక్ష్మి రైల్వే ట్రాక్ పక్కన సెంటున్నర భూమి ఇల్లు కట్టుకుంటే వాళ్ళ పెళ్లికి యాభై వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ ఇల్లు కరెంటు బిల్లులు మోసం చేయలేదా? ఆమెను కొట్టి ఆ వీడియో క్లిప్ని కూడా మీడియా మిత్రులు చెప్తాను. ఇంకొకటి ఎర్ర రాజేశ్వరి వైఫ్ ఆఫ్ నాయుడు, నీ రెండు అంతస్తులు బిల్డింగ్ కడుతున్నా పర్మిషన్ లేకుండా. విశాఖ సిటీ ప్లానర్ కూడా మేము ఒకటే చెబుతున్నాం, పర్మిషన్ లేకుండా మీరు ఎట్లా ఇచ్చారు పర్మిషన్ ఆమెకి? ఆ ల్యాండ్కి దోవే లేదు, ఆ ఇంటి ముందు దోవ కావాలని చెప్పి వాళ్ళతో గోడ పెట్టుకొని వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి రెండు రోజులు స్టేషన్లో కూర్చోబెట్టింది. అంటే నీ పార్టీని అడ్డం పెట్టుకున్న వాళ్ళు స్టేషన్లో కూర్చోబెట్టలేదా? ఇంతమంది బాధితులున్నారు, కొంతమంది రాలా పాపం భయపడిపోయి పార్టీని అడ్డం పెట్టుకొని ఈ రకంగా చేస్తూ ఉంటే మరి గాజువాక ఎమ్మెల్యే నూట డెబ్బై ఐదు అసెంబ్లీలో రాని మెజార్టీ పల్లా శ్రీనివాసరావు గారికి ఇచ్చారు. ఎంతోమంది బాధ్యతలు మీకు విన్నవించుకున్నారు ananthalakshmi గురించి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ మీద మీకు తగిన చర్యలు ఎందుకు తీసుకోలేదని మేము పార్టీ అధ్యక్షులు అడుగుతూ ఉన్నాం. ఇలాంటి వ్యక్తులు పార్టీలో ఉంటే మీ పార్టీ పరువు పోయిందే మాకు తెలియదు, కానీ చాలామంది అమాయకమైన ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. తప్పుడు కేసులు పెడతాం, ఇది ఎంతవరకు కరెక్ట్ అని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని సమాజ్వాదీ పార్టీ తరఫున మేము అడుగుతా ఉన్నాం. ఇదేనా కూటమి ప్రభుత్వం చేయాల్సిన పనులు? మరి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు రాయలనే వ్యక్తిని తప్పు చేసిన ఉద్దేశంతో ఇమ్మీడియట్గా పార్టీని సస్పెండ్ చేశారు. మరి నిన్నగాక మొన్న చేబ్రోలు కిరణ్ అంటే ఎవరో, మరి మాజీ సీఎం పవన్ జగన్మోహన్ రెడ్డి గారి భార్యని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీని సస్పెండ్ చేయడం జరిగింది. మరి అనంతలక్ష్మిని మీరు దేనికి ఇంతవరకు మీరు అవకాశం ఇస్తున్నారు? ఆ పార్టీకా పార్టీ కోసం కష్టపడింది కష్టపడింది ఏం మీరు కష్టపడింది అనంతలక్ష్మిని అడుగుతా ఉన్నాను. దానిలో నేను ఒక బాధ్యతని, నువ్వు చేసిన మోసంలో రెండు వేల పంతొమ్మిది నేను వైజాగ్ వచ్చినప్పుడు నీ పేరుతో నేను ఇరవై సెంట్లు భూమి పెట్టారు, ఇది కూడా కావాలని చేశావు. ఇదిగోండి తన భర్త పేరు డాక్యుమెంట్ తయారు చేయించుకొని నా చేత సంతకాలు పెట్టించుకుంది, నమ్మి పెట్టా నేను. ఈరోజు డిమాండ్ చేస్తా ఉంది పదిహేను లక్షలు ఇవ్వమని చెప్పి. నిన్న అనకాపల్లి లక్ష్మి గారు కంప్లైంట్ పెట్టాను. మీరు అనొచ్చు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీరేం చేశారని. రకరకాలుగా ఇబ్బంది పెట్టకుండా ఇబ్బంది పెడితే నేను మెలకొని ఉన్నా, ఎందుకంటే కమ్యూనిటీ పరంగా పరువు పోయిందని, ఎందుకంటే నేను ఒక కులానికి అధ్యక్షులుగా ఉన్నాను. ఆమె ఇచ్చిన రెండు లక్షల చెక్కు ఈ ల్యాండ్కి రిటర్న్ అయిపోయింది. మళ్ళా మా మీద తప్పుడు కేసులు, పలానా గురవ యాదవ్ ఇట్లా, పలానా గురవ యాదవ్ అట్లా అని చెప్పి మా కమ్యూనిటీలో చిచ్చులు పెడతాం. నేను ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని వినిపించుకుంటా ఉన్నాం, ఇలాంటి వ్యక్తిని మీరు పార్టీని సస్పెండ్ చేయకపోతే ఈ విషయాన్ని మేము చాలా దూరం తీసుకెళ్లాల్సి వచ్చింది చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తూ, మరి బాధ్యతలు ఉన్నారు మీడియా సోదరులు, వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా మీడియా సోదరులకు కోరుకుంటా ఉన్నాను. Thank you.
Thank you sir.
ఏమండి ఇంకొకటి ఒకటి మాట్లాడతాను. ఇదే కాదు ఒక పోలీస్.
సార్, మీరు ఎవరు మాట్లాడినా పేరు మీ డిగ్నేషన్ ఉంది చెప్పి మాట్లాడండి.
నమస్తే అండి, నా పేరు కోనా గురవయ్య యాదవ్, సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి. మరి సోదర సోదర మీడియా సోదరులకు, మరి గాజువాక పరిసర ప్రాంతాల్లో ఓటర్ల మానసీలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలను పేరు పెట్టుకొని గాజువాక పరిసర ప్రాంతాల్లో సర్వశుద్ధి ananthalakshmi, అతని భర్త సర్వశుద్ధి వెంకటేశ్వర ఊరాఫ్ సంటి, వీళ్ళిద్దరూ ప్రజల్ని నానా ఇబ్బందులు పెట్టి భయభ్రాంతులు గురి చేసి తప్పుడు కేసులు పెట్టించి ఎంతోమంది దగ్గర కోట్లాది రూపాయలు బినామీలు చేపించుకొని ఆస్తులకి అటాచ్మెంట్ తెచ్చుకొచ్చి సామాన్యమైన ప్రజల మీద తప్పుడు కేసులు పెట్టి సంగతి మీకు అంతా తెలిసిన విషయమే. మార్చి రెండవ తేదీన ఇంటి పేరు Kotturu Narendra, మీ తండ్రి గారి పేరు Kotturu Kameswara గారి మీద తప్పుడు కేసులు బాగానే జరిగింది.
Kotturu Kotturu Kameswararao.
యాక్చువల్గా ఈ నరేంద్ర అనే వ్యక్తి కూడా నాకు తెలియదు.
మరి ఈరోజు పోలీస్ స్టేషన్లో ఒక మహిళ నరేంద్ర అనే ఇతన్ని చెప్పుతో కొడతాం ఎంతవరకు కరెక్టు? తను మళ్ళా మన ప్రెస్ మీట్ పెట్టి నా మీద మచ్చలేదు, నేను హరిశ్చంద్రరావుని, నేను నీతి నిజాయితీ కట్టుపడ్డాను, పార్టీని అడ్డం పెట్టుకొని కొంతమంది వ్యక్తులు నా మీద బురద చల్లారు అనే రకంగా మాట్లాడిన సంగతి మీ అందరూ తెలిసిన విషయమే. మరి నేను ఒకటి అడుగుతా ఉన్నాను ananthalakshmi, నీ మీద మచ్చలేదన్నావు. జాజుల కనకమ్మ సర్వే నెంబర్ నూట ముప్పై ఏడు బై ఒకటి నలభై రెండు సెంట్లు భూమిని నువ్వు కబ్జా చేయలేదా? దొంగ డాక్యుమెంట్ పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో కేసు వేయలేదా? ఇంకొకటి వెలమ వెంకటరమణ, మీరుండండి, లక్కిరెడ్డిపాలెం కాపు సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి, ఇతని దగ్గర మీరు ఇరవై లక్షలు తీసుకొని పనికి మాలిన రిజిస్ట్రేషన్ చేయలేదా? పిల్ల ధనలక్ష్మి రైల్వే ట్రాక్ పక్కన సెంటున్నర భూమి ఇల్లు కట్టుకుంటే వాళ్ళ పెళ్లికి యాభై వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ ఇల్లు కరెంటు బిల్లులు మోసం చేయలేదా? ఆమెను కొట్టి ఆ వీడియో క్లిప్ని కూడా మీడియా మిత్రులు చెప్తాను. ఇంకొకటి ఎర్ర రాజేశ్వరి వైఫ్ ఆఫ్ నాయుడు, నీ రెండు అంతస్తులు బిల్డింగ్ కడుతున్నా పర్మిషన్ లేకుండా. విశాఖ సిటీ ప్లానర్ కూడా మేము ఒకటే చెబుతున్నాం, పర్మిషన్ లేకుండా మీరు ఎట్లా ఇచ్చారు పర్మిషన్ ఆమెకి? ఆ ల్యాండ్కి దోవే లేదు. ఆ ఇంటి ముందు దోవ కావాలని చెప్పి వాళ్ళతో గోడ పెట్టుకొని వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి రెండు రోజులు స్టేషన్లో కూర్చోబెట్టింది. అంటే నీ పార్టీని అడ్డం పెట్టుకున్న వాళ్ళు స్టేషన్లో కూర్చోబెట్టలేదా? ఇంతమంది బాధితులున్నారు, కొంతమంది రాలా పాపం భయపడిపోయి పార్టీని అడ్డం పెట్టుకొని ఈ రకంగా చేస్తూ ఉంటే మరి గాజువాక ఎమ్మెల్యే నూట డెబ్బై ఐదు అసెంబ్లీలో రాని మెజార్టీ పల్లా శ్రీనివాసరావు గారికి ఇచ్చారు. ఎంతోమంది బాధ్యతలు మీకు విన్నవించుకున్నారు ananthalakshmi గురించి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ మీద మీకు తగిన చర్యలు ఎందుకు తీసుకోలేదని మేము పార్టీ అధ్యక్షులు అడుగుతూ ఉన్నాం. ఇలాంటి వ్యక్తులు పార్టీలో ఉంటే మీ పార్టీ పరువు పోయిందే మాకు తెలియదు, కానీ చాలామంది అమాయకమైన ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. తప్పుడు కేసులు పెడతాం, ఇది ఎంతవరకు కరెక్ట్ అని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని సమాజ్వాదీ పార్టీ తరఫున మేము అడుగుతూ ఉన్నాం. ఇదేనా కూటమి ప్రభుత్వం చేయాల్సిన పనులు? మరి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు రాయలనే వ్యక్తిని తప్పు చేసిన ఉద్దేశంతో ఇమ్మీడియట్గా పార్టీని సస్పెండ్ చేశారు. మరి నిన్నగాక మొన్న చేబ్రోలు కిరణ్ అంటే ఎవరో, మరి మాజీ సీఎం పవన్ జగన్మోహన్ రెడ్డి గారు భార్యని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీని సస్పెండ్ చేయడం జరిగింది. మరి ananthalakshmiని మీరు దేనికి ఇంతవరకు మీరు అవకాశం ఇస్తున్నారు? ఆ పార్టీకా పార్టీ కోసం కష్టపడింది కష్టపడింది ఏం మీరు కష్టపడింది ananthalakshmiని అడుగుతా ఉన్నాను. దానిలో నేను ఒక బాధ్యతని, నువ్వు చేసిన మోసంలో రెండు వేల పంతొమ్మిది నేను వైజాగ్ వచ్చినప్పుడు నీ పేరుతో నేను ఇరవై సెంట్లు భూమి పెట్టారు, ఇది కూడా కావాలని చేశావు. ఇదిగోండి, తన భర్త పేరు డాక్యుమెంట్ తయారు చేయించుకొని నా చేత సంతకాలు పెట్టించుకుంది, నమ్మి పెట్టా నేను. ఈరోజు డిమాండ్ చేస్తా ఉంది పదిహేను లక్షలు ఇవ్వమని చెప్పి. నిన్న అనకాపల్లి లక్ష్మి గారు కంప్లైంట్ పెట్టాను. మీరు అనొచ్చు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మీరేం చేశారని. రకరకాలుగా ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బంది పెడితే నేను మెలకొని ఉన్నా, ఎందుకంటే కమ్యూనిటీ పరంగా పరువు పోయిందని. ఎందుకంటే నేను ఒక కులానికి అధ్యక్షుడిగా ఉన్నాను. ఆమె ఇచ్చిన రెండు లక్షల చెక్కు ఈ ల్యాండ్కి రిటర్న్ అయిపోయింది. మళ్ళా మా మీద తప్పుడు కేసులు, పలానా గురవయ్యాదు ఇట్లా, పలానా గురవయ్యాదు అట్లా అని చెప్పి మా కమ్యూనిటీలో చిచ్చులు పెడతాం. నేను ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని వినిపించుకుంటా ఉన్నాం. ఇలాంటి వ్యక్తిని మీరు పార్టీని సస్పెండ్ చేయకపోతే ఈ విషయాన్ని మేము చాలా దూరం తీసుకెళ్లాల్సి వచ్చింది చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తూ, మరి బాధ్యతలు ఉన్నారు మీడియా సోదరులు, వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా మీడియా సోదరులకు కోరుకుంటా ఉన్నాను. Thank you.
Sir, మీరు ఎవరు మాట్లాడినా పేరు.
ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ టైంలో మాకు నేను నేను హైదరాబాద్లో ఒక కంపెనీ పనిచేసినప్పుడు నేను ఎలక్షన్కి ఓటేయడానికి వచ్చానమాట. అప్పుడు మా ఇంటికి వచ్చింది. మా ఇంటికి కిందకు వచ్చి కిందకు వచ్చి నేను కింద పాలపడి కిందకు వస్తే కిందకు వచ్చి తమ్ముడు నీతో పని ఉంది అంటే నుంచి నేను మీతో మాట్లాడిన అంటే లేదు తమ్ముడు అయిపోయింది అయిపోయింది నేను నీకు న్యాయం చేస్తానని చెప్పేసి అని నన్ను ఆ రోజు నైట్ ఎలక్షన్ ఎల్లున్నాను కానీ నన్ను నాగిరెడ్డి తీసుకెళ్ళింది. అంటే నాగిరెడ్డి గారు అంటే ఎక్స్ ఎమ్మెల్యే మాట. తీసుకెళ్ళి ఐదు లక్షల రూపాయలు అతని దగ్గర తీసుకుంది. దానికి సాక్షి నేనే. తీసుకొని ఏమని చెప్పింది అనుకున్నారు? నేను అక్కడికి అన్నాను, అక్క అదేంటక్క మన మీరంతా టీడీపీ కదా, అందుకే మిమ్మల్ని చూసి నేను వచ్చాను, మీరు వచ్చేసి ఆయన దగ్గరికి ఎందుకు వెళ్తారంటే, తమ్ముడు నీకు రాజకీయం తెలియదు, ఇదే రాజకీయం అంటే ఆయన డబ్బులు ఇస్తాడు, మనం పంచు అక్కడ వచ్చి మేము ఇవ్వాలని చెప్తారు. వార్డు మెంబర్ కూడా వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదంట. ఐదు లక్షల రూపాయలు తీసుకున్న సాక్ష్యం నేనే. నా కళ్ళ ముందు తీసుకుంది. ఆ రోజు రాత్రి చంటి ananthalakshmi నేను కలిసి నా వాళ్ళ కార్లు వెళ్ళాము, తీసుకొచ్చాము. రాత్రి డబ్బులు అయితే నా దగ్గర ఉన్నాయి. దాని తర్వాత రోజు మార్నింగ్ వచ్చేసి నా దగ్గర డబ్బులు పట్టుకెళ్ళి వారు ఏం చేశారో నాకు తెలియదు. అప్పుడు కూడా ఏమన్నారంటే ఎమ్మెల్యే పల్లా సింగ్ గారు ఎవరైతే ఉన్నారో కమ్యూనిటీ పరంగా వాడికి ఇచ్చారంట, ఆయన కానీ దించేస్తే నెక్స్ట్ నేనే ఉన్నాను తప్ప నా వెనకాల ఎవరు వాళ్ళ తన వెనకాల నన్ను బీట్ చేసే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి అని చాలా స్ట్రాంగ్గా నిలబడింది అనమాట. ఆహా నాకు ఈ విధంగా రాజకీయానికి దండం అని చెప్పి బయటకు వచ్చేస్తే అప్పుడు కట్ చేస్తే మన స్టేషన్లో జరిగింది. ఇంకొకటి ఇప్పుడు ఏదైతే స్టేషన్లో జరిగిందో నా మీద పెట్టిన కూడా అన్ని కూడా తప్పుడు ఆరోపణలు అనమాట. ఎలాంటి ఆరోపణలు అంటే అసలు ananthalakshmi నాకు ఒక రూపాయి ఇచ్చినట్టు కానీ, ఒక అర్ధ రూపాయి నాకు ఇచ్చినట్టు కానీ, ఒక ట్రాన్సాక్షన్ కానీ ఏమీ లేదు. లేకపోకుండా వాళ్ళ